జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున ప్రభు పేరట శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్లే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు నీ మాటలు వినడానికి మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి నాయన, వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రభువా, వాక్యాన్ని విని విడిచిపెట్టేవారిగా కాకుండా వాక్యానుసారంగా బ్రతికేవారిగా మరి తండ్రి నీ మాటలను అర్థం చేసుకొని ఆ మాటలను వారి యొక్క హృదయంలో భద్రపరుచుకొని నిత్య జీవాన్ని సంపాదించుకొనున్నట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని సంగమా, అంశం ఏమిటి అంటే యేసు క్రీస్తు ప్రభువుకు ఉన్నటువంటి సాక్ష్యాన్ని చెడగొడుతున్నది ఎవరు అన్న అనే అంశాన్ని ఈ యొక్క ప్రభు దినంలో మరి ప్రతిదీ కూడా తెలుసుకొని వాక్యానుసారమైనటువంటి రీతిగా మన బ్రతకడానికి మనం ప్రయాసపడదాం. ఎందుకంటే లోకంలో అనేక మంది అనేక విధాలుగా దేవుని మాటలను చెప్పడం కానీ, దేవుని వాక్యాన్ని మనం వినడం కానీ, అంటే అందులో ఉన్నాయా లేవా, వీరు చెబుతున్నది నిజమా కాదా, అంటే వాక్యంలో ఈలాగు చెప్పమన్నాడా అనేది ఆలోచించకుండా నేడున్నటువంటి సమాజంలో ఏ మనిషి ఏది చెప్పినా వినేటువంటి ఆలోచనలోని ప్రతి మనిషి వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ఓ మాట అన్నాడు, ఏమన్నాడంటే దురద చెవులు కలిగిన వారు అన్నాడు. అంటే ఎవరు ఏది చెప్పినా వినడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు అని అర్థం. అందుకే అలాగున కాకుండా క్రీస్తు ప్రభువు ఏదైతే చెప్పాడో, యేసు క్రీస్తు ప్రభువు ఏదైతే బోధించాడో, ఈ లోకంలోనికి వచ్చిన తర్వాత ఏదైతే చెప్పమన్నాడో, ఏవైతే చెప్పకూడదన్నాడో ప్రతీది కూడా క్లారిటీగా తెలుసుకోవాలి. ఎందుకంటే చూసి నమ్మే కాలం కాదు, ఇప్పుడు చూడకుండా నమ్మే కాలం. ఎందుకంటే బైబిల్ అంతా నీ చేతిలోకి వచ్చిన తర్వాత నువ్వు చూసేదేముంది? ఇంకా బైబిల్లో ప్రతీది వ్రాయించినాడు కదా, వ్రాయించిన దాని ప్రకారంగా నువ్వు నడుచుకోవడమే నీ పని. వ్రాయించినటువంటి దాని ప్రకారంగా నువ్వు నడుచుకోవడమే పని. అందుకే లోక సంబంధంగా నువ్వు ఆలోచించక పరలోక సంబంధమైన వాటి కోసమే నువ్వు ప్రయాసపడాలి. యేసుక్రీస్తు ప్రభు బోధనలలో ఏవైతే చెప్పాడో నువ్వు వాటిని మాత్రమే నువ్వు పాటించాలి. ఒక మాట అన్నాడు మార్కు గారు రాసిన సువార్తలో చక్కటి మాట. మార్కు గారు రాసిన సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు. అంటే మీరు ప్రార్థనకి వెళ్ళినప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు, ఎక్కడైనా కూర్చు చర్చిలో కూర్చున్నప్పుడు, ఒక మీటింగ్లో కూర్చున్నప్పుడు అక్కడ శిష్యులకు ఏం చెబుతున్నాడంటే జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండి ప్రార్థించండి. జాగ్రత్తగా ఉండండి, మెలకువగా ఉండి ప్రార్థించండి. అంటే జాగ్రత్తగా లేకపోతే ఏమవుతుంది అన్నాడంటే, ఇక్కడ ఐదో వచనంలో ఒక చక్కటి మాట చెప్పాడు. అక్కడనే ఐదో వచనంలో యేసు వారితో ఇట్లా చెప్పసాగెను, ఎవడును మిమ్మును మోసపుచ్చుకోకుండా చూసుకొనుడి, అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయనను చెప్పి అనేకులు మోసపుచ్చెదరు. మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినునప్పుడు కలవరపడకుడి, ఇవి జరగవలసినవి. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువు పేరట ఇప్పుడు నువ్వు క్రీస్తే పంపించాడు, యేసుక్రీస్తే చెప్పమన్నాడు, యేసుక్రీస్తే ఇలాగ చేశాడు, మేము కూడా ఇలాగ చేస్తున్నాం అని చెప్పేవాళ్ళు అనేక మంది వస్తారు, నా పేరట వస్తారు, మిమ్మలను మోసం చేస్తారు. ఎందుకంటే మీరు మోసపోవడానికి సిద్ధంగా ఉంటే మోసం చేసేవాడు రెడీగా ఉంటాడు. మీరు మోసపోకూడదు అంటే మిమ్మల్ని మీరేం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి మెలకువగా ఉండి ప్రార్థనలో కానీ, మీటింగ్లలో కానీ, ఎక్కడైనా సంఘంలో కానీ, సహవాసంలో కానీ ప్రతి విషయంలో మీరు జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా జాగ్రత్తగా లేకపోతే మనం మోసపోతాం. ఎందుకంటే ఈ లోకంలో మనం మోసపోవడం అనేది చాలా ఈజీగా జరిగే పని. మోసం అనేది చాలా ఈజీగా చేస్తారు అంతే. వాక్యానుసారమైన జీవితం, వాక్యానుసారమైనటువంటి బ్రతుకు మనకు లేకపోతే మనల్ని చాలా ఈజీగా మోసం చేస్తారు ఎవరైనా. అందుకే ఒక మాట అన్నాడు, ఏమన్నాడంటే యెషయా గ్రంథంలో చక్కటి మాట అన్నాడు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అన్నాడు. నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు. నేను చేసే ఆలోచనలు మీరు చేసే ఆలోచనలకు తూర్పుకు పరమటికి ఎంత దూరం ఉంది? అలాగుంటుంది. ఆకాశానికి భూమికి ఎంత ఉంది వ్యత్యాసం? అలాగుంటుంది. మీ తలంపులు నా తలంపుల వంటివి కాదు అన్నాడు. మీరు చేసే ఆలోచన లోక సంబంధమైనవి, నేను చేసే ఆలోచన పరలోక సంబంధమైనది.
నేను నిత్య జీవానికి సంబంధించిన వాటి మీద ఆలోచన చేస్తా, మీరు భూ సంబంధమైన వాటి మీద ఆలోచన చేస్తారు మీరు. అందుకే మీరు లోక సంబంధమైన వాటివన్నీ విడిచిపెట్టి పరలోక సంబంధులుగా బ్రతకడం నేర్చుకోవాలి. పరలోక సంబంధులుగా ఆలోచించడం నేర్చుకోవాలి. లోక సంబంధమైన వాటి మీద మీరు ప్రేమ చూపక పరలోక సంబంధమైన వాటి మీద ప్రేమ చూపాలి. యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది మొదలుకొని ఎన్ని అద్భుతాలు చేయలేదు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేయలేదు. ఈ లోకంలో ఎంతోమంది బాగుపరచలేదా? ఒక మాట అన్నాడు, ఈ లోకానికి వచ్చింది మొదలుకొని దేవుడు యేసుక్రీస్తు ప్రభు చేసింది ప్రతిదీ కూడా, ప్రతి ఒక్క మాట ఒక మంచి అద్భుతమైనటువంటి మాటలవి. మత్తయి రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం, రెండవ వచనం, మూడవ వచనం, నాలుగో వచనం వరకు చదువుకుందాం. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జన సమూహములు ఆయన వెంబడించిరి. ఇదిగో కుష్ఠిరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకు ఆయన చెయ్యి పట్టుకొని, శుద్ధుని గమ్ము, నీవంటే నాకు ఇష్టమే. ఒక కుష్ఠరోగి చెయ్యి పట్టుకొని నువ్వంటే నాకు ఇష్టమే, శుద్ధుని కా, నీ యొక్క కుష్ఠవ్యాధి తీసివేస్తున్నా, నీకున్నటువంటి ఆ రోగాన్ని తీసివేస్తున్నా, నువ్వంటే నాకు ఇష్టమే, నువ్వు దేవునిలో ఉండు, సువార్త పనిలో ఉండు, నువ్వంటే నాకు ఇష్టమే, శుద్ధునిగా కమ్ము. పోని శుద్ధునిగా అయ్యావు కదా, ఇదంతా వెళ్ళి ఎక్కడికి చెప్పాలి నువ్వు? ఊర్లో ప్రకటించు అన్నాడా? ఊర్లలో ప్రకటించు, సమాజంలో ప్రకటించు. ఎవరు చేశారంటే యేసుక్రీస్తు ప్రభు చేశాడు, నజరేయుడైనటువంటి యేసు చేశాడు అని చెప్పు అని చెప్పాడా? నాలుగో వచనంలో అన్నాడు, అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీయు చెప్పొద్దు సుమీ అన్నాడు. ఎవరితోనూ ఏమీయు చెప్పొద్దు సుమీ, నువ్వు ఎవరితో చెప్పొద్దు. ఎంత సున్నితంగా చెబుతున్నాడు చూడండి, ఎంత చక్కగా చెబుతున్నాడు చూడండి. అదే మనం ఇప్పుడైతే మీటింగ్లలో అయితే మైక్ ఇచ్చి చెప్పకపోతే నీకు శాపం, చెప్పకపోతే నీకు శాపం, దేవుడు నిన్ను మెచ్చడు, నీకు చేసినటువంటి కార్యాలు నువ్వు వ్యక్తపరచకపోతే దేవుడు నీ కుటుంబానికి మంచి జరగదు. ఇంకా ఆయన చెప్పడా ఊరు ఊరు అంతా వెళ్ళి ప్రకటించుపో, చాటింపు అయిపోని. కానీ మనం ఎందుకు చెబుతున్నాం?
అంటే నువ్వు చెబితేనే కదా నీ సంఘానికి వచ్చేది, చెబితేనే కదా నువ్వు హైలైట్ అయ్యేది, చెబితేనే కదా నువ్వు గొప్పగా వాడబడేది. అంటే ఇవన్నీ కావాలా నీకు? అంటే దేవుని వాక్యంలో, దేవుని వాక్యానుసారమైనటువంటి స్థితిలో ఏమి చెబుతున్నాడు, ఏం వ్రాయించాడు, ఏం మాట్లాడాడు, ఇవేవి అవసరం లేదా? అంటే నేడున్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సంపాదన, డబ్బు ఒక జబ్బుగా మారిపోతుంది. హైలైట్ చేస్తే ఇంకా పది మంది వస్తే పది రూపాయలు నాకు డబ్బులు వస్తాయి కదా, పలానా చోట పలానా ఆయన బాగు చేస్తున్నాడు, పలానా చోటికి మనం ఏడు వారాలు పోవాలి, లేకపోతే పలానా చోటికి పలానా వారంలోనే మనం అక్కడికి వెళ్ళాలి. అంటే దినదినము నువ్వు ప్రార్థించాల్సిన పని లేదా? వారాల వారాలు ప్రకారంగా చేయమన్నాడా? అనుదినము, అనుక్షణము, సమయమందును అసమయమందును, సమయమందును అసమయమందును నువ్వు ప్రార్థించాలి. నువ్వు గొప్పగా వాడబడాలంటే సమయమందును అసమయమందును వాడబడాలి. నువ్వు వాక్యానుసారంగా నువ్వు బ్రతకాలి. అందుకే కుష్టువ్యాధి, ఆ కుష్టువ్యాధిగ్రస్తుడు బాగుపడతానే ఇతను ఊర్లోకి ఏమైనా వెళ్తాడేమో అని నువ్వు వెళ్ళి ఎవరితోనూ చెప్పొద్దు సుమి, నువ్వు సైలెంట్గా ఇంటికి వెళ్ళిపో, సైలెంట్గా ఇంటికి వెళ్ళిపో, నీ దేహాన్ని నువ్వేం కనబరచాల్సిన అవసరం లేదు. ఇది ఎవరితోనూ చెప్పొద్దు సుమి అన్నాడు. అంటే ఎవరితో చెప్పకూడదంటే ఎవరితో చెప్పకూడదంతే. అంటే వాక్యంలో అలాగో రాయబడింది కదా, నువ్వు బాగుపడ్డావా, రైట్, దేవునికి కృతజ్ఞతలు చెల్లించు, దేవునికి నీకు సంబంధం కలిగి ఉండు, ప్రార్థించు, దేవుని మాట విని ఆ మాటల ప్రకారం ప్రవర్తించు, లోక సంబంధిగా కాకుండా పరలోకస్తునిగా బ్రతుకు, గొప్పగా ఉంటావు. యేసుకున్నటువంటి సాక్ష్యం ఏంటి అంటే నువ్వు ఇవన్నీ చెప్పకూడదు అన్నాడు. కానీ మనం ఏం చేస్తాం? యేసునామములో ఇది బాగైంది కదా, నువ్వు చెప్పాలి. యేసునామములో నీకు ఇది జరిగిందిగా, నువ్వు చెప్పాలి, చెప్పాలి. అంటే ప్రతీది కూడా చెప్పుకుంటూ పోవాలి, అంటే నువ్వు హైలైట్ కావడానికి. అంటే ఆనాడు యేసుక్రీస్తు ప్రభు చెప్పలేడా? కుష్ఠ రోగులను బాగుపరిచారు కదా, నిన్ను చెప్పొద్దు సుమి అన్నాడు, చెప్పొద్దు. మత్తయి రాసిన సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై తొమ్మిదవ వచనం వరకు చదువుకుందాం. యేసు అక్కడి నుండి వెలుచుండగా ఇద్దరు గుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మును కనుకరించుమని కేకలు వేసిరి అన్నాడు. దావీదు కుమారుడా మమ్ములను కనుకరించి మా తట్టు చూడు. మమ్ములను ఏం చేయాలి? నువ్వు కనికరించాలి. మాతో ఒక్కసారి మాట్లాడు, కనికరించి నిలబడి మాట్లాడు. దావీదు కుమారుడా నువ్వు ఒకసారి నిలబడు, కనికరం చూపు మా పైన.
వారు గుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి. యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడుగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మకము చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పెను. అంటే మీకు నమ్మకం ఉందా? మీ రోగాలు పోతున్నాయని నమ్మకం ఉందా మీకు? మీ వ్యాధులు పోతాయని మీకు నమ్మకం ఉందా? మీ బాధలు పోతాయని మీకు నమ్మకం ఉందా? పోతాయి. మీ నమ్మకము చొప్పున జరుగుతుంది అంతే. నమ్ముట వలన సమస్తము సాధ్యం. నమ్ము, నమ్మితే నిజంగా జరుగుతుంది అంతే. ఈ గుడ్డివారు ఏమన్నారు? నీకు చూపు వస్తుందని నువ్వు నమ్ముతున్నావా? నేను బాగు చేస్తానని నీకు నమ్మకం ఉందా? నమ్మకం ఉంది బోధకుడా, నమ్మకం ఉంది బోధకుడా అని అనగానే వారి కన్నులు తెరవబడెను. అప్పుడు యేసు ఇది ఎవరికి తెలియకుండా చూసుకొనుడని వారికి ఖండితముగా ఆజ్ఞాపించెను. ఖండితముగా చెప్పాడు, ఖండితముగా ఇది చెప్పొద్దు. గుడ్డివాడు చూపు వచ్చిన తర్వాత ఇది ఎవరితోనూ చెప్పొద్దు అని ఖండితముగా చెప్పాడు. ఖండితముగా చెప్పొద్దు అని చెప్పి ఆజ్ఞాపించిన తర్వాత నువ్వు చెప్పు చెప్పు అంటున్నావు అంటే అది ఎలా ఉంటుంది? ఆజ్ఞ అతిక్రమము పాపము, పాపము వలన వచ్చే జీతము మరణం అన్నాడు. అంటే నువ్వు మరణాన్ని సంపాదించుకుంటున్నావా? అంటే నువ్వు మరణాన్ని సంపాదించుకుంటున్నావా క్రీస్తుకు లోబడకుండా? చెప్పొద్దని ఖండితముగా చెప్పాడు, ఆజ్ఞ ఇచ్చేశాడు, ఇది ఎవరితోనూ చెప్పొద్దు. మరి నేడున్నటువంటి క్రైస్తవులు, అనేక అద్భుతాలు చేస్తున్నటువంటి దైవజనులు గుడ్డివానికి చూపు తెచ్చారా? గుడ్డివానికి ఎవరైనా చూపునిచ్చింది చూశారా? మీరెవరైనా కుష్ఠరోగి కలిగినటువంటి వారిని బాగు చేసింది చూశారా? ఎవరైనా చూశారా? అదెవరు చూసిండారు? ఇంకా ఎవరు చేయరు కూడా. ఈ కిడ్నీలో రాళ్ళు పోయినాయి, జ్వరం పోయింది, లేకపోతే కడుపులో గడ్డ కరిగిపోయింది, ఇదో నార్మల్ రిపోర్టు. అంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా నార్మల్ రిపోర్ట్లు మీకు ఎందుకు ఇస్తారు చెప్పు? హాస్పిటల్లో చూపించుకుంటే మంచి ట్రీట్మెంట్ ఇస్తే దాని తర్వాత తగ్గిపోతే అప్పుడు స్కానింగ్ చేసి ఆ గడ్డ కరిగిందా అలాగే ఉందా అని చూస్తాడు. పోనీ జ్వరం వచ్చిందనుకోండి, అది ఏం జ్వరము ఎలాంటి జ్వరము అని ఫస్ట్ చెక్ చేసి అది మలేరియానా, టైఫాయిడా, డెంగ్యూ జ్వరమా, ఇలాగూ ముందుగా దానికి కావాల్సిన ట్రీట్మెంట్ కోసం ఒక రిపోర్ట్ చేస్తాడు. దానికి కావాల్సిన మెడిసిన్ ఇచ్చి దాని తర్వాత పది రోజుల పదిహేను రోజుల టైం ఉంటుంది. దాని తర్వాత నీకు మళ్ళీ టెస్టింగ్ చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు తగ్గింటే నీకు నార్మల్ రిపోర్ట్ అని ఇస్తారు. నువ్వు హాస్పిటల్ పోకుండానే. ఆ మధ్య ఒక దైవజనుడు హాస్పిటల్లో ఉండేది వేరే ఆయన ఫోటో తీసి దైవదూతకు జబ్బు చేసింది అని హెడ్లైన్స్ పెట్టాడు. అంటే వీరేమో అందరికీ రోగాలు పోగొట్టడానికి ప్రార్థన చేస్తారు, ప్రార్థన ఆయిల్ ఇస్తారు, ప్రేయర్ ఆయిల్ ఇస్తారు. కానీ వీరు తాగితే బాగుపడరా, వీరు తాగితే బాగుపడరా అని క్వశ్చన్ మార్క్ వేసి పెట్టాడు ఆయన. ఇప్పుడు సోషల్ మీడియా ఎలా ఉంది? ఎవరైనా కూడా ఎంత యాక్టివ్గా ఉంది, సెకండ్ల మీద తెలిసిపోతుంది. అంటే మనం తప్పు చేసేది కనిపించదా? అంటే మన వీపు మనకు కనిపించదు అనుకోండి, చూసేవారికి కనిపించదా? మన వెనకనున్న వానికి తెలియదా? అందుకే లోకానుసారమైన పరిస్థితులలో మనం బ్రతుకుతుంటే ఇప్పటికైనా ఏం చేయాలి? సరైన మార్గంలో నడచాలి, సరైన మార్గం ఎన్నుకోవాలి, సరైన రూట్లో నువ్వు బ్రతకాలి నువ్వు. అందుకే ఒక మాట అన్నాడు. ఇంకో మాట ఏమన్నాడంటే మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం పదహారవ వచనంలో చక్కటి మాట ఉంది. ఆయన వారందరినీ స్వస్థపరిచి తన్ను ప్రసిద్ధి ప్రసిద్ధి చేయవద్దని వారికి ఆజ్ఞాపించెను. నన్ను గొప్పవానిగా చేయొద్దని ఆజ్ఞాపించినాడు. ఆజ్ఞ ఇదేం ఆషామాషి మాట కాదది. ఆజ్ఞ ఇచ్చినాడు. ఆజ్ఞ, నన్ను గొప్పవాడిగా మీరు చెయ్యొద్దు, ఆజ్ఞ ఇది. నన్ను ప్రసిద్ధినుగా మీరు చెయ్యొద్దు, ఇది నా ఆజ్ఞ. ఆజ్ఞను అతిక్రమించొద్దు, మరణానికి లోనైపోతారు మీరు. బహు జాగ్రత్తగా ఉండాలి. దేవుని వాక్యాన్ని చదువుతున్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి అక్షరమును కూడా క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి చదువుకోవాలి మీరు. అలాగున చదివితే మంచి జ్ఞానం ఉంటుంది. అలాగునుంటే మంచి జ్ఞానం, గొప్పగా ఉంటారు మీరు. నన్ను ప్రసిద్ధిని చేయొద్దు మీరు, నన్ను గొప్పవాడిని చేయొద్దు మీరు, అలాగు మీరు చెయ్యొద్దు అని ఖండితముగా చెప్పాడు. ఖండితముగా మీరు చెయ్యొద్దు అన్న పనే మనమేం చేస్తున్నాం? చేస్తాం అంతే. యేసుక్రీస్తు ప్రభు ఏ విషయాలైతే చెప్పబడ్డాయో ఆ విషయాలు కాకుండా మన సొంతంగా మనమే ఆలోచిస్తామన్నీ. ఈయనకు ఈ వరం ఉంది, ఆయనకు ఆ వరం ఉంది. ఏమండి, ఎవరికైనా ఏ వరాలైనా కానీ క్రీస్తులో ఉంటేనే, ప్రభువులో ఉంటేనే, లోబడి బ్రతికితేనే. వాళ్ళకున్నవి నీకెందుకు లేవు? వాళ్ళకున్నవి నీకెందుకు లేవు? అంటే నువ్వు ప్రార్థించలేదా?
దేవునితో నీకు సంబంధం లేదా? నీకు దేవునితో సంబంధం ఉండాలంటే నువ్వేం చేయాలి? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు తలుపులు వేసుకొని కన్నీళ్లు విడిచి ప్రార్థించు. ప్రభువా నన్ను ఆలోచించు, నన్ను జ్ఞాపకము చేసుకొని. నీకు కొంచెమైనా లేదా ఆలోచన? కొంచెమైనా దేవు దేవుడు బాగుపరుస్తాడని నీకు లేదా? ఎందుకు వ్యర్థంగా ఉన్నావు, వ్యర్థంగా ఆలోచిస్తున్నావు? వాళ్ళ దగ్గర ఉండే బైబిలే నీ దగ్గర ఉంది. మరి వారికి నీకు వ్యత్యాసం ఏంటి అంటే, నువ్వు కరెక్ట్గా నువ్వు ప్రార్థించలే, దేవునిలో నిలబడలే. నువ్వు దేవునిలో నిలబడితే, దేవుని కోసం నువ్వు బ్రతికితే నువ్వు గొప్పగా ఉంటావు. నీ బ్రతుకు గొప్పగా ఉంటుంది, నీ ఆలోచన గొప్పగా ఉంటుంది. ఒక మాట అన్నాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, లూకా గారు రాసిన సువార్త నాలుగవ అధ్యాయం నలభై ఒకటో వచనం, వారిలో ప్రతి వాని మీద చేతులుంచి వారిని స్వస్థపరిచెను. ఇంతేకాక దయ్యములు నీవు దేవుని కుమారుడవని కేకలు వేసి అనేకులను వదిలిపోయెను. ఆయన క్రీస్తు అని వాటికి తెలిసి ఉండెను గనుక ఆయన వాటిని గద్దించి వాటిని మాటలాడనీయలేదు అన్నాడు. గద్దించి ఆ దయ్యముల నోర్లు మూసేశాడు. నువ్వు దేవుని కుమారుడు అని నాకు తెలుసు అని దయ్యాలకు తెలుసు, అవి ఎక్కడ బయట పెడతాయని వాటి నోర్లను మూయించేశాడు మూయించేశాడు. ఈరోజు నువ్వైతే ఏ ఊరు నీది, ఎందుకు వచ్చినావు, ఏం పేరు నీ పేరు, చూడు గిట్టుందా, ఏంటికి వచ్చినావు, ఎందుకు వచ్చినావు, ఇవన్నీ అడుగుతుంటారు. అంటే ఆనాడున్నటువంటి పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభువుకు లోబడిన దయ్యాలు కూడా దయ్యములకు తెలుసు. అక్కడ ఉన్నటువంటి దయ్యము పట్టిన వారందరిలో నుంచి ఆ దయ్యములు ఏం చేశాయి? వదిలిపోయినాయి, వెళ్ళిపోయాయి. దయ్యములన్నీ కూడా వదిలి వెళ్ళిపోయాయి. అందుకే మనం బ్రతికినంత వరకు మన బ్రతుకులో మనం జీవిస్తున్న ప్రతీది కూడా ఆయన వాటిని గద్దించి వాటి నోర్లను మూయించాడు. నువ్వు దేవుని కుమారుని కదా అని చెప్పనీలే, వాటి నోర్లనే మూయిస్తే మరి నువ్వెంత? అందుకే ఈ లోకంలో నువ్వు ఎలా బ్రతకాలనుకుంటున్నావో అది దేవునికి మాదిరికరంగా నువ్వు బ్రతకడం నేర్చుకోవాలి నువ్వు. అందుకే లోకానుసారమైనటువంటి బ్రతుకును నువ్వు మర్చిపోయి వదిలిపెట్టి పరలోకానుసారమైనటువంటి బ్రతుకులోనికి రావాలను ఓ మాట అన్నాడు మార్కు గారు రాసిన సువార్తలో. మార్కు గారు రాసిన సువార్త ఐదవ అధ్యాయం నలభై ఒకటో వచనం, నలభై రెండో వచనం. వెంటనే ఆయన ఆ చిన్నదాన్ని చెయ్యి పట్టి తలితాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్ము, నీతో చెప్పుచున్నానని అర్థం. వెంటనే ఆ చిన్నది లేచి నడవసాగెను. ఆమె పన్నెండు సంవత్సరముల ప్రాయము గలది. వెంటనే వారు బహు విస్మయం ఉంది, జరిగిన దానిని ఎవరికి తెలియకూడదని వారికి ఆయన గట్టిగా ఆజ్ఞాపించినాడు. ఈ చిన్నది బ్రతికిందని ఎవరితో మీరు చెప్పొద్దని గట్టిగా ఆజ్ఞాపించినాడు. మరి గట్టిగా బల్లా గుద్ది చెబుతున్నాడు, ఇది ఎవ్వరికి చెప్పొద్దు. మనలాగా ప్రచారం చేసుకోలే, మనలాగా ఫ్లెక్సీలు వేసుకోలే, మనలాగా బ్యానర్లు వేసుకోలే, పెద్ద పెద్ద అక్షరాలతో స్వస్థత వరము కలిగిన దైవజనులు అంటే ఇలాగున చేయడం వలన నువ్వు ఎవరికి ఘనత చేస్తున్నావు, ఎవరికి గొప్పగా ఉండాలనుకుంటున్నావు? ఎక్కడికి వెళ్ళినా నీ బ్రతుకు ఎందుకు మారడం లేదు తెలుసా? ఎక్కడికి వెళ్ళినా, ఏ సేవకుల దగ్గరికి వెళ్ళినా నీ మనసు మారలే, నీ హృదయంలో ఉండే ఆలోచనలు మారలే, నీ హృదయంలో ఉండే తలంపులు కేవలము చెడ్డయి అన్నాడు. చెడ్డ వాటిని నువ్వు పెట్టుకొని దేవుడు బాగు చేయాలంటే బాగు చేస్తాడా? నా మధ్య యూట్యూబ్లో ఒకసారి చూసినట్లయితే మనం ఆ సేవకుడు డెంగీ జ్వరం వచ్చింటే ఇక్కడ మనం ప్రార్థన చేస్తే మూడు రోజుల్లో తగ్గిపోతుంది అని చర్చిలోనే పెట్టుకున్నాడు. అది యూట్యూబ్లో అంతా వచ్చేసింది, మనం కూడా చూసింటాం, చూసింటారు కూడా, మీరు కూడా మీరు కూడా చూసింటారు దాన్ని. మూడు రోజుల తర్వాత ఆ యవనస్తుడు చనిపోయినాడు డెంగ్యూ జ్వరంతో. డెంగ్యూ జ్వరంతో అదే హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసి చేసింటే కొంచెమన్నా ఫలితం ఉండేది కదా, ఆ తల్లిదండ్రులకు కడుపు కోత మిగిలేది కాదు కదా. యేసు క్రీస్తు ప్రభు చనిపోయిన వారిని లేపినాడు, కానీ నువ్వు లేపగలుగుతావా? అంత టాలెంట్ ఉందా? పోలియో వచ్చిన వారు ఎంతమంది వందల సంఖ్యలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు పోలియో వచ్చిన వారి కాళ్ళు కానీ చేతులు కానీ సడలించి బాగు చేయలేదా? ఊచ చేయగలిగిన వాడిని ఊచ చేయగలిగిన వాడిని ఆ చెయ్యి యొక్క నరములు సడలి బాగా పని చేయలేదా? పోలియో పోలేదా? మరి ఏ దైవజనుడైనా చేశాడా? కొన్ని కాళ్ళు పోలియోతో ఉన్న వారిని ఎవరైనా బాగు చేశారా? రాజమండ్రి సైడు ఒక పా ఒక సేవకుడు ఒక ప్రీ మీటింగ్లో అగ్ని అభిషేకం కలిగిన దైవజనుడని ఉంటుంది.
పోలియో ఒక సంఘం నుండి ఒక అబ్బాయిని తీసుకొని పోయినారు. తీసుకెళ్ళి అతనికి పోలియో పుట్టుకతోనే అగ్ని అభిషేకం కలిగిన దైవజనులు అని వేసుకున్నాడు పేరు. ఫస్ట్ సారి తీసుకెళ్ళి ప్రార్థన చేయించారు. అయ్యా, ఈయన యొక్క కాలు చచ్చుబడిపోయింది చిన్నప్పటి నుండి, ప్రార్థన చేస్తే యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాలలో ఇదొకటి కూడా చేయబడింది కదా, మీరు అద్భుతాలు ఏమైనా చేయండి అని ప్రార్థిస్తే ఆ కాలు ఏం కాలే, పోలియో తట్టే ఉంది. మళ్ళీ రెండోసారి వచ్చినారు, రెండోసారి చేసినాడు. మళ్ళీ మూడోసారి తీసుకొచ్చినాడు. మూడోసారి ఏందయ్యా బాగా కాలేదంటే, ఏందయ్యా బాగా కాలేదంటే వారి మీద కోపపడి దేవుణ్ణి అడుగుపో, మరి దేవుణ్ణి అడిగేదానికి నువ్వెందుకు వేసుకున్నావు పేరని వాళ్ళంతా ప్రశ్నించారు. మీకు చెప్పాలా మీకు చెప్పాలా అని వారి మీద కోప్పడ్డాడు. అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆనాడు చేసినాడు, ఈనాడు నువ్వు చేయమని చెప్పాలా? నిన్ను నువ్వు చేసినవన్నీ కూడా నువ్వు ఎవ్వరితో చెప్పొద్దని గట్టిగా ఆజ్ఞ ఇచ్చినాడుగా. నువ్వు ఎవ్వరితో చెప్పొద్దు, నువ్వు బాగుపడినట్టు కూడా నువ్వు ఎవ్వరితో చెప్పొద్దు, ఆజ్ఞ అతిక్రమించొద్దు, ఆజ్ఞకు లోబడి బ్రతకండి, ఆజ్ఞానుసారమైన జీవితం జీవించండి. ఎందుకంటే అది చూడక వాళ్ళంతా చూడక ఇప్పుడు చూడకుండా నమ్మే కాలం ఇది, చూసి నమ్మే కాలం పోయింది. వాళ్ళు చూసి నమ్మేవారు కాబట్టి ఆనాడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ప్రతీది కూడా వారు చూసి నమ్మేవారు. వారి దగ్గర బైబిల్ గ్రంథం అంతా లేదు అప్పుడు. ఇప్పుడు నీ దగ్గర బైబిల్ గ్రంథం అంతా ఉంది. అరవై ఆరు పుస్తకాలలో పొందుపరిచి అందులో ఉన్న ప్రతి మాట నీ దగ్గరికి పెట్టినాడు. ప్రతి మాట, ప్రతి వివరణ నీకు ఇచ్చేసినాడు. వాక్యానుసారంగా బ్రతుకునాయన, వాక్యానుసారంగా జీవించు నాయన, వాక్యానుసారంగా బ్రతుకు. ఎందుకంటే యేసు రక్తముతో ప్రతి పాపమును కూడా కడిగి వేస్తా అన్నాడు. ఆ మాట అన్నాడు. ఏమన్నాడంటే చక్కటి మాట, యోహాను పత్రిక మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును అన్నాడు. యేసు క్రీస్తు ప్రభువు మన కోసం, మన అతిక్రమముల కోసం ఆయన రక్తాన్ని కార్చాడు, ప్రాణాన్ని పెట్టాడు. ఈ లోకంలో ఆయన చేసినటువంటి త్యాగం ఏ సహోదరుడు కానీ, ఏ సహోదరి కానీ, ఏ అమ్మ కానీ, నాన్న కానీ, ఆ తాతయ్య కానీ, జేజి కానీ, అబ్బ కానీ, ఎవ్వరు ఎవరైనా భర్త చనిపోయాడని భార్య చనిపోయిందా? భార్య చనిపోయిందని భర్త చనిపోయాడా? పోనీ తల్లిదండ్రులు చనిపోయారని పిల్లలు చనిపోయారా ఎక్కడైనా? కానీ తన స్వరక్తం ఇచ్చిన మన మన కోసము యేసుక్రీస్తు ప్రభు మరణించాడు. ఆయనకున్నటువంటి గొప్ప సాక్ష్యాన్ని నువ్వెందుకు చెడగొడుతున్నావు? నువ్వు ఎందుకు పడగొడుతున్నావు? సాతాను ఉరిలోనికి నువ్వెందుకు పడిపోతున్నావు అని చెప్పాడు కదా. ఈ ఎవ్వరికీ చెప్పొద్దు, ఆయన మరణంలో పడినటువంటి పాటల గురించి ప్రకటించు, ఆయన తిన్నటువంటి దెబ్బల గురించి ప్రకటించు, దేవుడు చేసినటువంటి అద్భుతాల గురించి బోధించు, ప్రవచించు. ఎన్ని లేవు బైబిల్లో. నిన్ను నువ్వు గొప్ప చేసుకోవడానికి తప్ప దేవుని హృదయాన్ని ఆలోచించాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవునికి లోబడి ఆయన చిత్తాన్ని మాత్రమే నెరవేర్చేవారిగా ఉండులాగున మరి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి వాక్యానుసారంగా బ్రతకడం నేర్చుకోండి. ఎందుకంటే ఏ ఎక్కడ వెళ్ళినా, ఏ ఏ పెద్ద పెద్ద దైవ సేవకుల దగ్గరికి వెళ్ళినా వేస్టే. ఎందుకంటే మీ ఊర్లో, మీ సంఘంలో, మీ పాస్టరు మీరు ఉన్నారు కదా, అందరూ కూడా ఐకమత్యముగా సంఘాన్ని డెవలప్ చేసుకోండి. అక్కడికి ఇక్కడికి వెళ్ళడం ఎందుకు? మన ఊర్లో చర్చి ఉంది, చర్చిని డెవలప్ చేసుకోండి, చర్చిని అభివృద్ధి చేసుకోండి. బూటకపు మాటలు మీరు వినవద్దు, ఇచ్చకపు మాటలు మీరు వినవద్దు. మీరు తొట్టిల్లుతారు, లో లోబడని స క్రైస్తవులుగా మిగిలిపోతారు. కాబట్టి మీరు ఎక్కడైతే స్థానికంగా ఉన్నారో మీ స్థానిక సంఘాన్ని మీరు అభివృద్ధి చేసుకోండి. కాబట్టి దేవునికి లోబడి బ్రతకండి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థించుకుందాం, తలలుంచండి. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మరి తండ్రి, ఇంతవరకు నీ మాటలు విన్నారు, వాక్యానుసారంగా బ్రతికే ధన్యత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అనేక సంఘాలను బట్టి ప్రార్థిస్తున్నాం, సంఘాలలో ప్రకటిస్తున్నటువంటి సువార్థికులను బట్టి ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, మీ మెండైన దీవెనలు వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీ వారిని మరి తండ్రి ఆశీర్వదించండి, దీవించండి. సువార్త పరిచర్య మరింత ముందుకు తీసుకుపోవులాగున మీ కృప పైన ఉంచమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.